ముందు మనం నేర్చుకున్న టాపిక్ రిలేటెడ్. ఏదైనా ఒక పని మొదలు పెట్టు అని అంటే ఏమన్నాము? స్టార్ట్ పెట్టి పక్కన V పెట్టాం కదా.
Start.
ఒక పనిని మొదలు పెట్టు అంటే స్టార్ట్, పక్కన ing form, V four.
Start. Ing form.
మరి ఇప్పుడు ఆపే అనాలి. ఏదైనా ఒక పనిని ఆపేయండి అనాలి. సింపుల్, దానిలాగే వస్తుంది ఇది కూడా. ఏదైనా ఒక పనిని ఆపేయండి అన్నప్పుడు ఎలా చెప్తారు?
Stop. Stop.
అంతే madam, simple, as simple as this. Stop plus V four, that's it. Okay, ఇప్పుడు చెప్పండి, మీరు అబద్ధాలు ఆడడం మానేయండి ఫస్ట్ అనాలి. మీరు అబద్ధాలు ఆడడం మానేయండి, అప్పుడు ఎలా చెప్తారు?
You stop lie, lies, lying.
Stop, stop lying, stop telling lies.
Lying.
Okay, మొదలు పెట్టండి అంటే start plus V four.
You stop. Start.
ఆపేయండి, ఏదైనా ఒక పనిని ఆపేయమంటున్నాం, అప్పుడు ఏమంటాం? Stop, stop telling lies.
You stop telling lie.
Okay, అబద్ధాలు చెప్పడం మానేసేయండి. ఎస్, సాకులు వెతుక్కోవడం ఆపేయండి మేడం. ఎందుకు ప్రాక్టీస్ చేయలేదంటే ఏదో ఒక సాకులు చెప్తారు, ముందు సాకులు ఆపేయండి అనాలి. సాకులు వెతకడం ఆపేయండి.
You stop searching sharks.
అబ్బా, షాక్ సాకులు, సాకులు ఇంగ్లీష్లో షాక్ అంటారా? సాకులు అంటే ఎక్స్క్యూజెస్ అని చెప్పండి.
Excuse.
Excuses. Okay, you stop searching for excuses.
Okay.
Excuses కోసం వెతకడం ఆపేసేయండి ఫస్ట్ మీరు. Okay, yeah, try it again ma'am. మీరు సాకుల కోసం వెతకడం ఆపేయండి first,
You you stop searching for excuses.
అంతే. ఓకే, మిమ్మల్ని మీరు డీగ్రేడ్ చేసుకోవడం మానేయండి first.
You stop degrading you yourself.
Yourself. మనల్ని మనమే చేసుకుంటున్నాం కదా, మనకి మనమే ఒక పని చేసుకున్నప్పుడు పక్కన your self అనాలి.
Yourself.
అతనికి అతనే ఒక పని చేసుకుంటున్నాడు అనుకో, అది తెలుసు కదా మేడం.
Himself.
ఓకే, ఇప్పుడు ఇది చెప్పండి, మీరు మిమ్మల్ని మీరు డీగ్రేడ్ చేయడం మానేసేయండి,
You stop degrading yourself.
అది. ఓకే, మిమ్మల్ని మీరు అండర్ ఎస్టిమేట్ చేసుకోవడం మానేయండి first.
You stop un unmis under underestimating yourself.
Underestimating yourself. Okay, మళ్ళీ చెప్పండి, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేయడం మానేయండి first.
You stop. You stop unmis underestimating
Underestimate,
underestimating yourself.
underestimating yourself,
And okay. You stop underestimating yourself.
that's it. Okay, yes. మీరు కాన్ఫిడెంట్గా ఫీల్ అవ్వడం మొదలు పెట్టండి, మొదలు పెట్టండి.
You start. You start feeling feeling confident yourself.
Feeling confident, you start feeling confident. Okay, yes.
Oh.
మీకు మీరు కొంచెం వాల్యూ ఇవ్వడం మొదలు పెట్టండి,
You start.
Value చేసుకోవడం మొదలు పెట్టండి.
You start giving value yourself to yourself.
To yourself, to yourself. లేకుంటే ఇలా చెప్పచ్చు, స్టార్ట్ వాల్యూయింగ్ your self. మిమ్మల్ని మీరు వాల్యూ చేసుకోండి ఫస్ట్, అప్పుడు మీ చుట్టుపక్కల అందరూ మిమ్మల్ని వాల్యూ చేస్తారు. Okay, so ఏమనాలి?
You start valuing yourself.
Start valuing yourself,
You start valuing yourself.
అంతే. స్టార్ట్ వాల్యూయింగ్ your self, మిమ్మల్ని మీరు వాల్యూ చేసుకోవడం మొదలు పెట్టండి. ఓకే, ఎస్, సరే, ఇది ఇది ఆపేద్దాం, ఇక్కడికి వద్దాం. స్టాప్. ఓకే, యా, ఇప్పుడు సపోజ్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తిని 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 ఆయిల్ ఫుడ్స్ ఎక్కువగా తిని కొలెస్ట్రాల్ ఎక్కువైంది అని అన్నారు. ఓకే, రేపటి నుంచి డైట్ ఫాలో అవ్వాలి అని అన్నారు. అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? ఈ రోజు కదా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందని చెప్పింది, రేపటి నుంచి కదా డైట్ ఫాలో అవ్వాలి, ఈ రోజు ఈ రోజు వెళ్ళి ఫస్ట్ ఏం చేస్తాం? బజ్జీ, oil foods, okay, masala foods first ఏముండే ముందు తినేసి రేపటి నుంచి మెడిసిన్ లేకపోతే రేపటి నుంచి డైట్ మొదలు పెడతాం.
తినేస్తాం first. <laughs>
అప్పుడు అంటాను అప్పుడు అంటాను ఏమని, రేపటి నుంచి జంక్ ఫుడ్ తినడం మానేస్తాను నేను, రేపటి నుంచి మానేస్తా.
Yes.
ఈ
I will stop. I will stop eating having junk foods tomorrow onwards.
From tomorrow అనండి, సరిపోతుంది.
From tomorrow.
Okay, మళ్ళీ ఒకసారి చెప్పండి మేడం, రేపటి నుంచి జంక్ ఫుడ్ తినడం మానేస్తాను.
I will stop having junk foods tomorrow. From tomorrow.
junk Foods వద్దు, junk food from tomorrow అంతే.
Junk food from tomorrow.
ఓకే, నేను మీకు చెప్తున్నాను మేడం, న్యూస్ పేపర్ చదవడం మొదలు పెట్టండి మేడం. ఇంగ్లీష్ న్యూస్ పేపర్ రోజుకు ఒక పారాగ్రాఫ్ అన్న చదివారంటే మీకు మంచి వొకాబులరీ వస్తుంది అని అన్నాను అనుకో, మేడం రేపే మొదలు పెడతా, ఈ రోజు వద్దు, ఈ రోజు మంచి రోజు కాదు, రేపే మొదలు పెడతా అంటాం. ఓకే, రేపటి నుంచే నేను నెగ్లెక్ట్ చేయడం మానేస్తాను అని అంటాను. రేపటి నుంచి నెగ్లెక్ట్ చేయడం మానేస్తాను, ఎలా చెప్తారు? నెగ్లెక్ట్ చేయడం,
I will I will stop neglecting.
neglecting. Okay, I will stop neglecting.
Neglecting.
And రేపటి నుంచే న్యూస్ పేపర్ మొదలు పెడతాను చదవడం.
I will start reading newspaper, reading the newspaper tomorrow.
I will start reading the newspaper from tomorrow.
From tomorrow.
ఓకేనా? ఎస్. ఈ మధ్యనే నేను జంక్ ఫుడ్ తినడం మానేశాను, ఈ మధ్య మానేసా అంటున్నా.
I stopped junk.
okay, ఈ మధ్యనే రీసెంట్గా అన్నప్పుడు యాక్చువల్లీ వి త్రీ పెట్టాలి, మనకి ఇంకా స్ట్రక్చర్ అవ్వలేదు కాబట్టి it's okay.
I stopped.
ప్రస్తుతానికి వి టూ పెట్టండి. ఒరిజినల్గా అయితే have V three రావాలి. I have stopped అనాలి.
I have stopped.
Try చేయండి. I have stop
I have stopped having junk foods.
అది I have stopped having junk food.
Junk foods.
Okay, junk food తినడం మానేశాను. I have stopped having junk food. Yes, నేను మూవీస్ చూడడం మానేశాను.
I stopped movies.
I stopped watching అంతే.
Watching movies. I
I stopped watching movies. Okay, మీరు మూవీస్ చూడడం మానేశారా?
మానేశారు. Did you
మీరు మూవీస్ చూడడం మానేశారా?
did you watch watch movie?
మానేశారా అంటే
Did you stop watch movie?
Watching movies.
Watching movies.
మళ్ళీ చెప్పండి.
Did did you stop watching movies?
అంతే. Did you stop watching movies?
Watching.
మీరు మూవీస్ చూడడం మానేలేదా?
Didn't you stop watching movies?
అంతే. Didn't you stop watching movies?
Watching movies.
Okay, yes. ఎందుకని మూవీస్ చూడడం మానేశారు మీరు?
Why did you stop watching movies?
ఎందుకని క్లాసులకి రావడం మానేశారు?
Why did you stop come to the classes?
Coming to classes.
Coming to classes.
మీరు ఎందుకని స్టోరీస్ చదవడం మానేశారు?
Why did you stop reading stories?
Um.
Stories?
ఎందుకని ఈ మధ్య నాకు మెసేజ్ చేయడం మానేశారు?
Why did you sh- stop sending the message?
అది why did you stop sending message?
Sending the
Okay, అర్థమైందా madam?
Oh, oh.
Stop. Okay, yes. అతను ఒకసారి నాకు నన్ను మోసం చేశాడు. ఓకే, మోసం చేశాడంటే డిసీవ్ అనండి, deceive or cheat.
Is he cheat?
Cheat. Okay, ఒకసారి అతను నన్ను చీట్ చేశాడు. అప్పటి నుంచి నేను అతని మాటలు నమ్మడ ఆ, అతని మాటలు నమ్మడం మానేశాను.
He was cheated.
was అవసరం He cheated.
He cheated me. Then I stopped.
అప్పుడు ఏమనాలంటే since then.
Since then, since then, I stopped listening him words. Him
I stopped believing. Believing నమ్మడం, నమ్మడం మానేశాను అతన్ని నమ్మడం.
believing. He cha- he cheated me. Since then, I stopped uh, believing him.
Believing him. అంతే. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్పండి.
He cheated me.
Mm.
Since then, I stopped believing him.
అంతే. Since then I stopped believing him. Okay, yes. నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ బయట చాట్ చాట్ ఉంటుంది కదా, చాట్ స్టాల్. ఓకే, చిన్న బండి, చాట్ డబ్బా.
Mm.
ఓకే, చాట్ స్టాల్ దగ్గర నేను ఆ, పానీపూరి తింటున్నా. మొత్తం చెప్పాలి మేడం ఇది. ఓకే, నేను కొన్ని సంవత్సరాల క్రితం బయట స్ట్రీట్ ఫుడ్ దగ్గర స్ట్రీట్ ఫుడ్ దగ్గర పానీపూరి తింటూ ఉన్నాను.
Mm.
అందులో నాకు కొన్ని ఆ వాటర్లో కొన్ని ఫ్లైస్ కనిపించాయి. ఫ్లైస్, ఈగలేవో. ఓకే, కొన్ని ఫ్లైస్ కనిపించాయి.
Mm.
అప్పటి నుంచి పానీపూరి తినడం మానేశాను అనాలి.
Before two years, I ate pani puri.
um. ఆహా, once I was eating panipuri from a street food shop.
Once I was ate eating.
Eating
Sir. Once I was eating pani puri at the chaat at
panipuri from a street vendor. Vendor vendor అంటే అమ్మేవాళ్ళు, చిన్న చిన్న దుకాణాలు పెడతారు కదా, వెండార్స్ అంటాం.
at the swe- street vendor.
Street street vendor.
Street uh, street vendor.
Street vendor అంటే అమ్మేవాళ్ళు, ఏదైనా అవ్వచ్చు, పానీపూరి వెండార్ అట్లా. Once I was eating panipuri with చెప్పండి.
Once I was once I was eating once I was eating pani puri.
One day, ఒక నిమిషం Ma'am.
Uh, yes.
ఒకరోజు నేను ఒకరోజు పానీపూరి తింటూ ఉంటిని. ఆ రోజు నాకు ఒక ఫ్లై కనిపించింది ఆ వాటర్లో. అప్పటి నుంచి నేను పానీపూరి తినడం మానేశాను. Three lines.
Once I was eating pani puri at the street vendor. At that time, I saw one fly.
In that water.
Then in that water,
అప్పటి నుంచి.
Then onwards.
Since then.
Since then, I I didn't eat.
No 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 అప్పటి నుంచి తినడం మానేసా.
I, I stopped eating pani puri.
Stopped.
I stopped eating pani puri.
That's it. Since then I stopped eating panipuri.
Since then.
Okay, మళ్ళీ ఒకసారి మొత్తం చెప్పండి ఇప్పుడు కాన్ఫిడెంట్ గా.
Mm, okay.
Yes ma'am.
Once I was eating pani puri at the street vendor. Then I saw one fly in that water. Since then, I stopped eating pani puri.
That's it. Okay, since then I stopped eating.
Eating.
Wonderful ma'am, super, బాగా వచ్చింది. Good job Ramalakshmi madam, thank you so much.
Okay. Thank you.
Yeah madam, good evening. Ready?
Good evening.
Yeah ma'am. ఇంతకుముందు నేను ఒకసారి సిట్రజిన్ టాబ్లెట్ వేసుకున్నాను. అప్పుడు నాకు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కనిపించాయి. అప్పటి నుంచి ఆ టాబ్లెట్ మానేశాను, వేసుకోవడం మానేశాను. ఉండదు, బట్ ఏదో క్రియేట్ చేస్తున్నా. <laughs> Okay, yes ma'am, come on.
మళ్ళీ again.
ఒకసారి సిట్రజిన్ టాబ్లెట్ వల్ల నాకు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి. అప్పటి నుంచి నేను సిట్రజిన్ టాబ్లెట్ వేసుకోవడం మానేశాను. ఏం లేదు మేడం, ఒక్కసారి నాకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అంటే నేను కలిగి ఉన్నానా, మీరు కలిగి ఎవ్- అంటే నా జీవితంలో నేను ఒకటి కలిగి ఉన్నాను.
Okay.
I had some side effects, లేకుంటే I I had a correct, I had some effects.
Yeah. I, ha- I had some side effects because of cetirizine tablet. Next.
అప్పటి నుంచి నేను సిట్రజిన్ వేసుకోవడం మానేశాను.
Yeah. Since then, I stopped take taking it.
I stop taking it. Wonderful ma'am. Okay, మొత్తం చెప్పండి ఇప్పుడు ఒకసారి. Once I had
Once I had a అదేంటో మర్చిపోతున్నా.
side effects one.
Once I had a sides of once once I had side side effects because of cetirizine tablet. Be- Since then, I stopped taking it.
అంతే. Since then I stopped taking it. Okay, yes. ఒకసారి నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమ్, వాళ్ళ ఇంట్లో డాగ్ నన్ను చేస్ చేసింది. అప్పటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేశాను. ఒకసారి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, అప్పుడు వాళ్ళ ఇంట్లో డాగ్ నన్ను చేస్ చేసింది, నా వెంటబడింది. అప్పటి నుంచి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేశాను.
Yeah. I went my friend's home. Once I friend I went my friend's home. Then the dog was uh,
Then their dog
chasing chasing me. Since then, chased me.
chased me
Since then, I stopped to going
to her house.
to her home.
Since then I stopped going to her house.
Yeah.
Okay, yes.
Since
మొబైల్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఎస్పెషల్గా నా ఐస్ ఇంపాక్ట్ అవుతున్నాయి. అందుకని నేను మొబైల్ చూడడం మానేశాను. ఇది జరగదు, జరిగి.
I had side effects because of mobile. Since then, I stopped watching the mobile.
Okay, that's reason I stopped watching mobile. Okay, mobile చూడడం మానేశాను. ఓకే, Yes, నేను మొబైల్ వాడటం మానేశాను.
Yes. I stopped watching mobile.
అతను నాన్ వెజ్ తినడం మానేశాడు.
I stopped eating non-veg.
అతను నాన్ వెజ్ తినడం మానేశాడా?
Did he stop watch stop watching? Did he stop eating non-veg?
Non veg. Okay, ఆమె డాన్స్ చేయడం మానేసిందా?
Did she dancing?
No.
Stop dancing?
అది did she stop dancing? Okay, మీరు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయడం మానేస్తారా ఈ క్లాసెస్ తర్వాత?
Did you stop practicing English?
మానేస్తారా? ఫ్యూచర్లో మానేస్తారా? ఇంకా అవ్వలే, మన క్లాసులు అయ్యాక మీరు ప్రాక్టీస్ మానేస్తారా?
Okay. Will you stop practicing English?
Stop ఎందుకు madam? Will you stop?
Will you stop? Yeah, sorry.
Will you stop practicing
Will you stop practicing English
after these classes?
after these classes? Yeah.
మళ్ళా మొత్తం ఒకసారి చెప్పండి. ఈ క్లాసుల తర్వాత మీరు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయడం మానేస్తారా?
Will you stop practicing English after this class? After this class?
మళ్ళా మళ్ళా come again.
Will you stop practicing English after this class?
అది ఆఫ్టర్ these classes. Okay, ఈ క్లాసెస్ తర్వాత మానేస్తారా? ఓకే, నాతో మాట్లాడడం మానేస్తారా మీరు?
Will you stop talking to me?
అంతే. Very good ma'am, Vasavi ma'am, thank you, good job. So start, stop, ఈ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. మొదలు పెట్టుట, ఆపేయటం. ఓకే, ఈ రెండు సందర్భాలు.